హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను హైదరాబాద్లో తీసుకున్న రూమ్ రెంట్ ఎంత అండ్ మా ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయి అండ్ మా రూమ్ ఎలా ఉంటుంది, మా ఏరియా ఎలా ఉంటుంది, అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే కంటిన్యూ చేసేయండి, పదండి.
చూస్తున్నారు కదా, ఇది మేము బంజారా హిల్స్లో ఉంటున్నాము. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ అయితే చెప్పాను కానీ మేము ఉండే బిల్డింగ్ అయితే ఇదనమాట. మొత్తం వచ్చేసి త్రీ ఫ్లోర్స్ ఉంటాయి అండ్ మేమైతే థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. పైన ఇంకా టెర్రస్ అనమాట. అక్కడ మీకు థర్డ్ ఫ్లోర్లో కనిపిస్తుంది నేనే అనమాట. సో ఇంకా మా గల్లీ అయితే, మేము ఉండే గల్లీ అయితే కొంచెం ఇరుకిరుకుగానే ఉంటుంది, కానీ మేము ఉండే బిల్డింగ్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంకా థర్డ్ ఫ్లోర్లో వీడియో చూపించేస్తాను, పదండి.
ఇంకా థర్డ్ ఫ్లోర్ వచ్చిన తర్వాత మనకు అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మన రూము. ఇంకా ఇటు గల్లీలో కూడా త్రీ రూమ్స్ ఉంటాయి. మొత్తం థర్డ్ ఫ్లోర్లో వచ్చి ఫోర్ రూమ్స్ అనమాట. ఇప్పుడు మా రూమ్ అయితే చూపిస్తాను మీకు. అండ్ ఇంకా గల్లీలో త్రీ రూమ్స్ అని చెప్పాను కదా, ఇది ఒకటి ఉంటుంది, ఈ మిషన్ దగ్గర ఒకటి ఇల్లు, స్ట్రైట్గా ఒక రూమ్ అనమాట. సో థర్డ్ ఫ్లోర్లో ఇట్లా గల్లీలో త్రీ రూమ్స్ ఉంటాయి అండ్ స్ట్రైట్గా మనది ఉంటుంది. మన రూమ్కి ముందు ఏంటంటే కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇంకా చూపించేస్తాను. ఇంకా మనకు బయట ఓపెన్ ప్లేస్ అయితే ఇది. ఇంకా మా ఇంట్లో వచ్చేసి ఏంటంటే ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది వాషింగ్ మిషన్. ఈ వాషింగ్ మిషన్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను, ఈ సామ్సంగ్ది సిక్స్ పాయింట్ ఫైవ్ కేజెస్ది. అండ్ ఇంకా మాకు drinking water, normal water washing మిషన్కి ఇక్కడే పట్టేస్తాను అనమాట. ఇది వచ్చేసి డ్రింకింగ్ వాటర్కి, ఇది నా ఇది మామూలుగా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి నార్మల్ వాటర్ది వాటర్ ట్యాప్. అదన్నీ వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ మొక్కలు వచ్చేసి నేను ఆఫీస్లో తీసుకొచ్చుకున్న మొక్కలు అయితే రెండు ఉంటాయి, చెప్పే తెచ్చుకున్నలేండి. చెప్పుల స్టాండ్ వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నప్పుడు మంచిగా అనిపించింది, కానీ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే అది దేని పార్టీకి దానికి ఊడొచ్చేస్తుంది. బట్ ఓకే, పర్లేదు. అండ్ ఇంకా మన రూమ్ ముందైతే ఇది. ఇప్పుడు కిచెన్ అంటే స్టవ్ దగ్గర బయట విండో ఉంటుంది అనమాట. సో అక్కడ నేను మొక్కలు ఏం పెట్టాననేది చూపిస్తాను. అండ్ ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాము. సో ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ మా రూమ్ అయితే ఇది. నేనైతే ఎక్కడ ఏమి సర్ది పెట్టలేదు, ఎందుకనంటే ఎలా ఉన్న రూమ్ అలానే చూపిద్దామనేసి. ఇంకా ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను. ఎంత థర్టీన్ థౌజండ్ అట్లా ఉండే. ఎందుకంటే విలేజ్ నుంచి నేనైతే ఏం వస్తువులు అయితే తెచ్చుకోలేదు, అన్నీ ఇక్కడే తీసేసుకున్నాను. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి మనం ఎన్ని రోజులు ఉంటామో, సెటిల్డ్ అవుతామో అవ్వమో తెలియదు కదా. సో అందుకోసం అని తీసుకొచ్చుకోలేదు. బెడ్ ఎలాగో తీసుకొచ్చుకోలేదు కదా. సో రెండు పరుపులు అయితే కొనుక్కున్నాం. ఇదైతే తీసుకున్నది కృష్ణానగర్లో తీసుకున్నాను అనమాట. ఒక్కటి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడ్డది. టీవీ విషయానికి వస్తే ఇది కూడా నేను ఆన్లైన్ షాపింగే చేశాను. ఇది కూడా అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. ఇది టీవీ కంపెనీ వచ్చేసి సోనీ బ్రీవియా గూగుల్ టీవీ అనమాట. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్. మేము తీసుకునేటప్పటికి ఫిఫ్టీ ఫైవ్ కే పడింది అనమాట. సారీ, ఫిఫ్టీ టూ కే పడింది ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ. ఇంకా మా ఇంట్లో ఉండే చిన్న చిన్న సామాన్లు, చిన్న చిన్న ఫ్యామిలీ అనమాట. సో ఇంకా టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఈ కర్టెన్స్ వచ్చేసి కృష్ణానగర్లో తీసుకున్నాను. ఈ చైర్లు కూడా వచ్చేసి కృష్ణానగర్లోనే తీసుకున్నాను. ఇవి టూ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడింది. టూ చైర్స్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చేసారు. ఇంకా ఒకే రూమ్లో ఇది మా కిచెన్ అనమాట. మా కిచెన్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక ఈ రైస్ కుక్కర్ ఒక్కటి వచ్చేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. మిక్సీ కూడా ఆన్లైన్ షాపింగే తీసుకున్నాను. ఇంకా కప్స్ వచ్చేసి ఎక్కడ తీసుకున్నాను అంటే కోటిలో తీసుకున్నాను. ఇందులో కనిపించే కళాయిలు సగం వరకు కూడా మాకు దీపావళి రోజు ఆఫీస్లో ఏంటంటే గిఫ్ట్ ఇచ్చినవే అనమాట. ఇంకా వచ్చేసి ఈ స్టవ్ వచ్చేసి కూడా నేను ఎక్కడ తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నాను. ఇది గ్లాస్ స్టవ్ అనమాట. క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంకా చూడండి, చెప్పాను కదా ఎట్లా ఉంటే అట్లా చూపించేస్తానని. ఇంకా మా షింక్లో గిన్నెలు అయితే ఎట్లున్నాయి అట్లా ఉండిపోయాయి. ఇంకా వాటర్ వచ్చినప్పుడు స్టోర్ చేసుకోవడానికి ఇంకా డబ్బాలు అండ్ బాటిల్స్. ఇంకా చూడండి, చిన్న రూమ్ అయినా కానీ ఎక్కడికక్కడికి సర్దుకుంటే మాత్రం అక్కడికక్కడికి సరిపోతుంది అనమాట. ఇంకా మీకు మెయిన్గా చూపించాల్సింది ఇప్పుడు ఈ చిన్ని ఫ్లవర్ వాజ్లు. ఇవి వచ్చేసి ఇవి కూడా అమెజాన్లోనే తీసుకున్నాను. ఇవి ఎయిట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడ్డది. నేను ఇక్కడ వంట చేసేటప్పుడు కొంచెం ప్రశాంతంగా కనిపించాలి కదా, ఇవి రియల్గా చూస్తే కూడా ఆర్టిఫిషియల్ ఏం అనిపించవు అనమాట, రియాలిటీగా ఉంటాయి అనమాట. చాలా బాగున్నాయి. సో అందుకోసమని నాకు నచ్చి నేనైతే తీసుకున్నాను. ఎంత చిన్న ఇల్లు అయినా ఎంత రెంటెడ్ హౌస్ అయినా మనకైతే ఇల్లు కొంచెం నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఆఫీస్కి వెళ్తే ఏంటంటే ఎక్కడికక్కడే పడేస్తాను. మనం ఎక్కువ సామాన్లు కూడా షిఫ్ట్ చేసేటప్పుడు ఇబ్బంది అని మనం అక్కడి నుంచి ఓ మొత్తం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ నా డ్రీమ్ వచ్చి కూడా ఇక హైదరాబాద్లో అంటే నా ఓన్ హౌస్ ఉండాలని, అది నెరవేరుతుందో నెరవేరుదో తెలీదు. కానీ ఈ రెంట్కున్న రోజులు మాత్రం వీటితోనే అడ్జస్ట్ అవుదామని నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఎన్ని రోజులు అడ్జస్ట్ అవుతాను, ఎంత ఓపిక ఉందనేది ఇంకా నేనైతే చూస్తాను. ఇక్కడ ఇంకా మీకు స్టాండ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నేను వీడియోస్ కోసం వీడియోస్ తీయడం కోసం అని నేనైతే అమెజాన్లో నుంచే తెప్పించుకున్నాను. అమెజాన్ వాడు నా నా వల్ల బాగుపడ్డాడు. ఇదైతే హోమ్ టూర్ లాగా లేదు, అమెజాన్ tour లాగా ఉంది నాకైతే. సో ఇది వచ్చేసి యాక్చువల్లీ ఎగ్జాక్ట్లీ నాకైతే అమౌంట్ ఐడియా లేదులే, కానీ స్టాండ్ అయితే షార్ట్ వీడియోస్కైనా లాంగ్ వీడియోస్కైనా చాలా యూజ్ అవుతుంది. ఇంకా మా రూమ్ చూపించడం అయిపోయింది, మా ఇంట్లో వస్తువులు చూపించడం అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ ఇంటితో పాటు ఒక ఇంపార్టెంట్ ఉంటుంది కదా, అదే వాష్రూమ్. ఆ వాష్రూమ్ కూడా మనకి లోపలనే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారనమాట. సింగిల్ రూమే కానీ అటాచ్డ్ వాష్రూమ్. ఇప్పుడు బయట ఉన్న త్రీ రూమ్స్లో ఒకరికి మాత్రం బయట వాష్రూమ్ ఉంది, బట్ మాకైతే లోపల ఉంది. అండ్ ఇంకా మీకు ఏం చెప్పాలి అంటే యాక్చువల్లీ ఇంత చెప్పాను కదా, మా రెంట్ ఎంత అని అంటే ఒక్క సింగిల్ రూమ్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. లోపల అటాచ్డ్ ఉంటుంది. వాటర్ ప్రాబ్లం అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే వాటర్ ప్రాబ్లం ఉంది, అప్పుడప్పుడు అయితే తప్పదు ప్రాబ్లము.
ఇంకా సిక్స్ ఫైవ్ అనేది ఈ రూమ్కి ఎక్కువ తక్కువ అనేది మీరైతే నాకు కింద కామెంట్ చేయండి. నాకైతే ఎక్కువే అనిపిస్తుంది అబ్బా, single room six thousand five hundred పెట్టి ఉండాలా, అదే చిట్టి కట్టుకుంటే లక్ష రూపాయల చిట్టి వెళ్ళిపోతుంది కదా అనిపిస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది రెంట్ కట్టేటప్పుడు. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, మనము ఇక్కడ ఉంటేనే కదా సంపాదించుకోవాలి. సో అందుకోసం నేను కూడా ఫీల్ అవ్వడం మానేసిన. సో రూమ్ అయిపోయింది. ఇంకా మా పక్కన రూమ్స్ కూడా చూపించిన కదా, ఇప్పుడు ఓపెన్ ప్లస్ పైన టెర్రస్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఇంకా టెర్రస్ చూపించడానికి ముందు మా మ్యారేజ్ డేకి వచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అనమాట ఇది. Thank you so much friend ఇచ్చినందుకు. ఇంక ఇది వచ్చేసి ఈ మధ్యన ఇక్కడనే కింద డౌన్లో షాపు వాళ్ళది గృహప్రవేశం అవుతే సో గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇంకా టెర్రస్ చూపిస్తా పదండి. ఇంకా మా రూమ్లో నుంచి ఇంక ఇట్లా బయటికి వెళ్ళగానే ఇంకా ఎదురుగైతే ఇక స్టెప్స్ కనిపిస్తాయి. టెర్రస్ థర్డ్ ఫ్లోర్ ఇంకా మాదే లాస్ట్ అనమాట. ఈ పిల్లలందరిలో మా పిల్లలు ఎవరు, ఇంకా మిగతా పిల్లలు ఎవరు అనేది తర్వాత అయితే మాట్లాడుకుందాం. హోమ్ టూర్ కాబట్టి హోమ్ గురించే చూపిస్తాను. సో ఇంకా ఇది ఫోర్త్ ఫ్లోర్ అనమాట టెర్రస్. ఇంకా పైన అయితే ఎవరు ఉండరు. మా వాళ్ళే క్యారమ్ బోర్డు ఆడుకొని మొత్తం పడేసారు. నేనైతే ఈ వీడియో మంచి ఆఫ్టర్నూన్ టైంలో తీస్తున్నా. మా వాళ్ళు వడియాలు కూడా వేసేసారు. సో ఇంక ఇది టెర్రస్ అనమాట. నైట్ టైంలో అయితే వ్యూ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే అక్కడ పడుకుంటాము నైట్ టైంలో అయితే. అక్కడ ఈవినింగ్ టైంలో క్లీన్ చేసుకొని మేము నైట్లో అక్కడ పడుకుంటాము. సో ఇంకా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మధ్యతరగతి జీవితాలు అంటే ఇంతే ఉంటాయి, ఇంతకు మించి అయితే ఏముండదు. వీడియో అయితే ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.